జూన్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఘన విజయం సాధించి రేపటితో ఒక సంవత్సరం కాబోతుంది మరి అదే రోజు ఆశ్చర్యకరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినమని చెప్పి ఒక కొత్త డ్రామాకు తెరలేపినాడు వెన్నుపోటు తినమట ఎవరు ఎవరిని వెన్నుపోటు పోడ్చారని చెప్పి నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా అయ్యా చరిత్ర పుట్టినప్పటి నుంచి మీ వైఎస్ ఫ్యామిలీ వెన్నుపోట్లను పేటెంట్ రైట్లుగా తీసుకునింది గొడ్డలిపోట్లు ఇవన్నీ చూస్తే దొంగ అని దొంగతనం చేసిన వాడు దొంగ దొంగని అరిచినట్లుంది వెన్నుపోట్లు మీ నానా తాతల కాలం నుంచి స్టార్ట్ అయింది మీ తాత వైఎస్ రాజారెడ్డి గారు ఎవరి దగ్గర అయితే మంగపేట మైన్స్లో వెంకటనరసయ్య అనే వ్యక్తి దగ్గర పనిచేస్తున్నాడో ఆ వ్యక్తినే హత్య చేసి మంగంపేట మైన్స్ను లాక్కున్నది వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉండ మరి కాంగ్రెస్ పార్టీ అంత పెద్ద పొజిషన్ ఇస్తే మీ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పివి నరసింహారావు మీద ప్రధానమంత్రి మీద చెప్పులు వేసిన విషయం వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉండ మరీ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు సొంత చెల్లెల ఆస్తులు లాక్కొని మరి చెల్లెలను నడి రోడ్డు మీద వదిలేసినట్టు వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉండ మీ చిన్నాన వైఎస్ రెడ్డిని వెన్నుపోటు పొడిచి హత్య చేసిన హంతకులతో నువ్వు తిరుగుతూ సునీత మీ చెల్లెలను నడి రోడ్డు మీద వదిలేసినప్పుడు అది వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉండ ఈ విధంగా చూస్తే అన్ని రకాలుగా వ్యక్తిగతంగా వెన్నుపోటు పొడిచిన చరిత్ర మీది ప్రజలు అధికారం ఇస్తే ఐదు సంవత్సరాలను ప్రజలను వెన్నుపోటు పొడిచిన చరిత్రం ఇది ఒక్కసారి మీ ఐదు సంవత్సరాల అధికారంలో వచ్చినప్పుడు పరిస్థితిని చూస్తే ఏమి హామీలు ఇచ్చావు ఎంతవరకు వెన్నుపోట్లు పొడిచావు ప్రజలను మొదటి సంవత్సరంలోనే మద్య నిషేధం అని చెప్పి అధికారం లేకొచ్చి మద్య నిషేధాన్ని కూడా అమలు పరిచి ప్రజలను వెన్నుపోటు పొడిచిన విషయం వాస్తవం కాదా నాసిరకం మధ్యాహ్నంతా అమ్మి ప్రజలను అనారోగ్యం పాలు చేసి వాళ్ళ మరణాలకు కారణం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా ఇది వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉంటా ఈ విధంగా హామీలిచ్చి వెన్నుపోటు పొడిచిన ఐదు సంవత్సరాలు నడిపిన ప్రభుత్వం ఇది మళ్ళీ ఈరోజు కొత్తగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ప్రజాస్వామ్యతంగా ప్రజాస్వామ్య బద్దంగా అధికారం లేకొచ్చి ఒక సంవత్సరంలోనే డెబ్బై శాతం హామీలు అమలు చేసిన ఈ ప్రభుత్వం మీద మీరు వెన్నుపోటు దినంగా ప్రకటిస్తారా వెన్నుపోటు అనేది మీ పేటెంట్ రైట్స్ మీతోనే ప్రారంభమైంది ప్రతి అంశంలో నీ వ్యక్తిగత జీవితంలో వెన్నుపోట్లే ప్రజలకు ఐదు సంవత్సరాలు అన్ని రకాలుగా కూడా వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే పేటెంట్ రైట్ అని చెప్పి ప్రజలకు మీ